వీళ్ళు ఏ విధంగా మాట్లాడారో ఒక్క విషయం మీకు చెప్పిన తర్వాత ఈ సబ్జెక్ట్ వెళ్తాను ఒక వీడియో చెప్పారు వీడియో ఇది చూస్తే మీకు ఏ విధంగా మాట్లాడారు ఎట్లా చేశారు ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా దయ ఉంచి ఇప్పటికైనా ఆలస్యం కాలేదు దయ ఉంచి ఇప్పటికైనా పట్టిసీమ ప్రాజెక్టును క్యాన్సిల్ చేయండి అసలు పార్టీ స్టాండ్ పట్టిసీమ మీద చాలా గా చెప్పాం దీని మీద రెండు రోజులు చర్చ జరిగింది చెప్పే పట్టిసీమ గురించి మేము పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అన్న కారణాలు చెప్పాం పట్టిసీమను వ్యతిరేకిస్తున్నాం కారణం దీంట్లో పెట్టే అమౌంట్ వేస్ట్ పదహారు వందల కోట్ల రూపాయలు పట్టిసీమ మీద పెట్టి నీళ్లు పాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి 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 స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్ట్ కట్టారు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఒకటే విషయం ఏ స్టోరేజ్ కెపాసిటీ లేని పట్టిసీమ ప్రాజెక్టు కట్టారు పట్టిసీమ ఎత్తిపోతల నుంచి నీటి విడుదల ప్రారంభించారు రెండు పంపుల ద్వారా ఏడు వందల క్యూసెక్కుల నీటిని పోలవరం కుడి కాలువలోకి వదులుతున్నారు ప్రాజెక్ట్ పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాను ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతూ ఉంది ప్రాజెక్ట్ బాగా కూడా పనిచేస్తా ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతా ఉన్నాయి అధ్యక్ష ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నా ఆ అవరోధాలు కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును ఇరవై మూడు ఖరీఫ్కు కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవాల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జులై ఆగస్టులో ఆ వరద రెండు పేల ఇరవై ఐదు జులై ఆగస్టులో నలబై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా ఎందుకు తొందర వెయిట్ మేము ఆ రోజే చెప్పాం వి విల్ కంప్లీట్ దిస్ ప్రాజెక్ట్ బై ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ వీఆర్ కమిటెడ్ ఎందుకు తొందర రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కి మేము కంప్లీట్ చేస్తామన్నా పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుంది తొందరలో పూర్తి చేస్తాం బానే యూ కెనాట్ సే డేట్ యూ కెనాట్ సే ఇయర్ ఇవాళ కొద్ది రోజుల కిందటినే పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతా ఉంది నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోటిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి నీళ్ళు వస్తాయి గాలేరు నగరికి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమునేరుకు నీళ్లు వస్తాయి పుంగనూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ నీళ్లు అప్పు మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయాలు నాకు చెప్తాను పబ్లిక్ కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యే ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా వంద సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడిన ఆగదు మీ లీడర్ అడ్డం పడితే పులివెంగలకు నీళ్ళు తీసుకెళ్తా అడ్డంగా పడుకున్న నీళ్ళు ఇస్తా గేరదుడు తీసుకున్నాం మనం కష్టపడితే సాధ్యమని కడాన ఎనిమిది సార్లు ఓట్లేసిన వాళ్ళకి ఆ నీళ్లు తీసే పని పంటే తృప్తి ఏ పని చేసినా కూడా ఎక్కడ ఇది చేసినా కూడా రాదు అలాంటి తృప్తి వచ్చింది